Welcome to Honey Mummy kitchen. ఈరోజు గార్డెన్లో కొన్ని చిన్న పనులు చేసుకుంటున్నానండి. చిన్న చిన్న పనులు చూడండి మీరు. ఇదేంటంటే ఉల్లిపాయ పొట్టు గాలికి ఎగిరిపోతుందని మేము బకెట్లు వేసాక చూపిస్తున్నానండి. అది ఉల్లిపాయ పొట్టు అండి. చూడండి ఎంత ఉందో. ఈ కూరగాయలు వేస్ట్. ఇది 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 తీసుకురాము. చూడండి, దీనిలో నీళ్లు పడుతున్నానండి. ఏం చేసావా? చూసారండి, బకెటు నిండిపోతుంది. కొంచెం వెల్తిగా ఉన్నప్పుడు పంపు కట్టేసి ఈ వాటరు, ఈ ఉల్లిపాయ తొక్కులు, కూరగాయ తొక్కులు అన్నీ వేసా కదండి. ఈ వాటరు ఈ దీనిలో ఈ ఈ పొట్టు ఇవన్నీ ఈ వాటర్లో నానిపోవాలండి. నానిపోయాక మూడు నాలుగు రోజులు నానిపోయాక ఈ వాటరు మొక్కలకు పోసుకోవాలి. అది ఇది మీకు చూపిద్దామని చూపిస్తున్నానండి. చూడండి, ఇవాళ చిన్న హార్వెస్ట్ కూడా ఉందండి, చూపిస్తాను. అందుకే ఫస్ట్ ఇది పక్కన పెట్టేసుకొని హార్వెస్ట్ చేసుకుందామని ఇది చూపిస్తున్నానండి. ముందు ఇది ఒక పక్కన పెట్టేసుకుంటాను. చూసారండి తోటకూర ఎంత బాగుందో. అయిపోయింది అనుకుంటున్నానండి. మళ్ళీ కొంచెం మొక్కలు ఇట్లా వచ్చినాయి అన్ని టబ్బుల్లో, అందుకే కట్ చేస్తున్నాను. చూడండి, ఇది కూడా చూసారండి అసలు ఎంత బాగుందో. అటు పద ఇంకో టబ్లోకి వచ్చామండి. ఇది వేరే టబ్లో చూడండి. పుదీనా కూడా కొయ్యాలమ్మా, వెళ్ళిపోతుంది. ఉంచుదాం, ఇది ఉంచుదాం. ఈ గింజలు వచ్చేసినాయి. చూసారండి ఇది ఎంత పొడవుగా ఉందో, ఎంత అందంగా గింజలు కూడా వచ్చేసినాయి దీనికి. చూడండి, టమాటా మొక్కలో వచ్చిందండి ఈ తోటకూర.
చూసారండి తోటకూర ఎంత వచ్చిందో. ఇదేనండి మా కూర. రేపు టమాటా వేసి వండాలి. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత పొడవు ఉందో, ఎంత లేతగా ఉందో. ఇది చూసారండి పుదీనా ఇటువైపు ఏంటో తెగులు వచ్చి ఎండిపోయింది, అందుకనే మొత్తం కట్ చేసుకుందాం. మొత్తం కట్ చేస్తున్నానండి, ఎందుకంటే ఏదో తెగులు వచ్చింది దీనికి, ఇది కూడా పాడైపోద్దేమోనని కట్ చేస్తున్నా. ఆపమ్మ లాస్ట్ చెప్పి. ఇది చూసారండి ఇటువైపు కూడా తెగులు వచ్చేసి ఎండిపోయింది, అందుకే మొత్తం కట్ చేస్తున్నానండి. కట్ చేసేసి నీళ్లు పోస్తే మళ్ళీ చిగురు వేసుకొని చక్కగా వచ్చేసిద్దని మొత్తం తీసేస్తున్నాను చూడండి. చూసారండి మొత్తం కట్ చేశాను. ఇదిగోండి ఇది వచ్చింది. ఇది రేపు పచ్చడి చేసుకుంటామండి మేము పుదీనా. ఇది చూసారండి పాలకూర ఇటువైపు మొక్కలు ఎండిపోయినాయి, పీకేసా. ఇక ఇది కూడా కోసేసాక ఇది కూడా ఎండిపోద్దేమోనండి మరి చూడండి. అందుకే ఏంటి ఇది కూడా కట్ చేసుకుంటున్నానండి నేను. మొన్న మా ఇంట్లో పాలు విరిగిపోయినాయండి, అది పన్నీర్ చేసాం మేము. ఇప్పుడు ఈ పాలకూరతో మేము పాలకూర పన్నీర్ కూ పాలకూర పన్నీరు కలిపి కూర చేయాలండి. మరి అది చేసేటప్పుడు కుదిరితే వీడియో తీపిస్తానండి, మీరు కూడా చూదురు కానీ. ఆపేవా? ఆపు. చూసారండి పాలకూర ఎంత వచ్చిందో. పాలక్ పన్నీర్ చేస్తామండి రేపు, కుదిరితే వీడియో తీస్తాను. చూసారండి మా పొన్నగంటి తల్లి ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో. మొన్న కోసుకొని మొత్తం పచ్చడి చేసుకున్నామండి ఎండుమిరపకాయలు వేసుకొని. ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేసా. బాగుందని పిల్లలు తిన్నారు. పిల్లలకి గోంగూర పచ్చడి అని చెప్పాను, తిన్నారు. తిన్న తర్వాత పొన్నగంటకు పచ్చడి అన్నాను, బాగుందని తిన్నారు. మళ్ళీ ఇది వచ్చిందండి, కోసుకొని మళ్ళీ రేపు పచ్చడి చేసుకోవటం. ఇది కూడా చూడండి అసలు ఎంత అందంగా ఉందో. ఇది కూడా కట్ చేసుకుందాం.
ముందు ఫస్ట్ ఇది చూసారండి, ఇది కూడా మొత్తం కట్ చేశాను. ఇది చూడండి, ఇంకో టబ్లో ఏర్లు పీకేసి కలబంద పెట్టానండి, అయినా సరే మళ్ళీ వచ్చేసింది. ఇది కూడా కట్ చేస్తున్నాను చూడండి. అయిపోయిందండి. ఇక ఇది ఉంచేసుకొని ఈసారి పప్పులో వేసుకుంటాను కొంచెం కోసుకొని. ఇదిగో చూడండి పొన్నగంటి ఎంత వచ్చిందో. చూసారండి ఆకుకూరలు ఎంత బాగున్నాయో. మీరు కూడా ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఉంటే పెట్టుకోండి ఆకుకూరలు. చూడండి అసలు ఎంత బాగున్నాయో. దా అన్నీ చూపిద్దాం. ఇవి చూసారండి, ఈ బియ్యం కడిగిన నీళ్ళు, పుల్లటి మజ్జిగ, వెన్న తీసిన మజ్జిగ ఇవి మొన్న పోసానండి. వాళ్ళకి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీని నిండా నీళ్లు పోసేసి మొక్కలకి పోసేసుకుంటానండి. పదండి ఆకుకూరలు ఎన్ని ఉన్నాయో వచ్చినాయో చూద్దాం. చూసారండి ఆకుకూరలన్నీ ఎంత బాగా వచ్చినాయో చూడండి. తోటకూర ఇదిగో చూడండి, ఇది పుదీనా, పుదీనా ఇంత వచ్చింది. పాలకూర, పొన్నగంటి కూర. ఇంతేనండి వాళ్ళ హార్వెస్ట్. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటామండి, బాయ్.